హైదరాబాద్ కాటేదాన్లో పాఠశాల బస్సు బోల్తా పడి 9 మంది విద్యార్థులు గాయపడ్డారు. వీరికి స్థానిక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సాయంత్రం పాఠశాల సమయం ముగిసిన తర్వాత పయనీర్ కాన్సెప్ట్ స్కూలుకు చెందిన బస్సులో విద్యార్థుల్ని ఎక్కించారు. ఈ క్రమంలోనే వంపులో నిలిపి ఉంచిన బస్సు ఒక్కసారిగా వెనక్కి దూసుకెళ్లింది. దీంతో అక్కడ ఉన్న వారంతా ఏం జరుగుతుందోనన్న భయంతో పరుగులు తీశారు. కింద వరకు వెళ్లిన బస్సు ఓ కారును ఢీకొని బోల్తా పడింది. స్కూల్ సిబ్బంది, స్థానికులు హుటాహుటినా గాయపడిన విద్యార్థుల్ని ఆసుపత్రికి తరలించారు. బస్సు వద్ద ఉండని డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్ను అరెస్టు చేసిన పోలీసులు విద్యార్థులు హ్యాండ్ బ్రేక్ తీయటం వల్లే ఘటన చోటు చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు.
వెనకాల పోతే అందరు అరిచిర్రు. నాకే మమ్మీ పాప నేను బి అరిచిన. అయితే ఆ బస్సు ఒక ఏమో తెలియదు, ఏమో పోలో నథింగ్ తలిగి అది బస్ ఉల్టా అయింది. దాని తర్వాత నాకేం తెలియదు, మాకు కాపాడారు.
స్లోప్ ఉండడం వల్ల బస్సు పార్కింగ్ అనేది సరిగా చేయకపోవడం వల్ల డ్రైవర్ యొక్క నెగ్లిజెన్స్ కనపడుతుంది. పూర్తిగా డ్రైవర్ బాధ్యత తీసుకోవాల్సి ఉండే. అతను కూడా దాని స్టీరింగ్ మీద లేడు, డ్రైవింగ్ సీట్లో లేడు. కింద దిగి స్టూడెంట్స్ని ఎక్కియడం వలన అది వెనుకకు పోవడం వలన జరిగింది. పూర్తిగా విచారణ చేసి తదుపరి ఎవరి మీదైనా నెగ్లిజెన్స్ ఎవరి మీద ఉన్నా కానీ వారిపై కఠినంగా చర్య తీసుకుంటాం. వెరిఫై చేస్తాము. దాని తాలూకా ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఆల్రెడీ ఉండాలి కాబట్టి అవి వెరిఫై చేసి ఒకవేళ లేకుంటే స్కూల్ యాజమాన్యం పైన కూడా చర్య తీసుకుంటాం.